హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Srirajini. Welcome to SR Village Life. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. నేను ఎర్లీ మార్నింగ్ వచ్చేసి అయితే నేను మన తోటలోకి వచ్చేసిన చూడండి. కానీ ఈ వర్షాలతోనైతే చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఎండ వస్తేనే కదా మనకి మొలకలు అనేది వచ్చేది. అయితే ఇందులో మెంతులు అయితే వేసినాం కదా ఫ్రెండ్స్, అక్కడ అక్కడ ఒక్కొక్కటి వచ్చిందనమాట. ఎందుకంటే ఇది కొంచెం డౌన్లో ఉంది, కొన్ని నీళ్ళు అనేవి ఎక్కువ అవుతాయి అన్నమాట. అందుకోసం అనేసి ఖరాబ్ అయినా ఏమో తెలీదు. అయితే అందుకోసమని మళ్ళీ నేను మెంతులు తీసుకొచ్చిన. అయితే ఇంతకుముందుకు అంటే చాలామంది అన్నారనమాట బయట, ఏంటంటే బాగా లోపలికి వేసారమ్మా, కొంచెం పై పైన వేస్తే ఫాస్ట్గా వస్తాయి అనేసి అన్నారనమాట మెంతులు. ఇంకా మెంతులు అయితే తీసుకొచ్చిన, పై పైన జల్లేసి కొంచెం మట్టి జల్లేస్తే వస్తాయి లేవో చూద్దాము. అయితే ఫస్ట్ అటెంప్ట్ అయితే ఫెయిల్ అయిందనే చెప్పాలి. ఎందుకంటే అక్కడక్కడ మొలకలు వచ్చినాయి, మొత్తం రాలేదన్నమాట. నేను అనుకున్న ఎక్స్పెక్టేషన్స్ అయితే రాలేదు. అయితే ఫ్రెండ్స్ ఇంకా మడిలో అయితే నీళ్ళు అవుతున్నాయి అన్నమాట. అందుకోసమని ఇంకా ఆ మొలకెత్తిన విత్తనాలు ఖరాబ్ అయి ఉండొచ్చు, చూద్దాం సరేనా. అలాగే గడ్డి పెరిగింది, చిన్న చిన్న గడ్డి పెరిగింది, అవన్నీ తీసేద్దాము. అయితే దానికంటే ముందు మీకు చూపిస్తాను మొలకలు ఎలా వచ్చినాయి ఇంకా అనేది చూపిస్తా, సరేనా. అయితే ఫ్రెండ్స్ చూస్తున్నారా ఇక్కడ అయితే మనమైతే మెంతులు అయితే వేసినాం కదా చూడండి, మళ్ళీ కొనుక్కొచ్చిన మళ్ళీ వేద్దామని. అయితే ఇక్కడైతే కొన్ని కొన్ని వచ్చినాయి చూడండి, ఇక్కడ చూస్తున్నారా, ఇవి చిన్న చిన్నగా వచ్చినాయి చూడండి. ఇంకా వస్తున్నాయి, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. అయితే ఇవి చాలా లోపలికి అయిపోయినాయి ఫ్రెండ్స్, నిజంగా పై పైన వేస్తే మంచిగా వస్తాయట చూడండి. ఇంకా చాలా వచ్చేటివి ఉన్నాయి, ఇంకా అవి వస్తూనే ఉన్నాయన్నమాట, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తున్నాయి. కానీ ఫెయిల్ అయిపోయాయి అనేసి నాకు అనిపిస్తుంది అన్నమాట. అందుకోసమని నేనైతే ఇంకా మళ్ళీ తీసుకొచ్చిన మెంతులు అయితే తీసుకొచ్చిన, మెంతులు వేద్దాము. అలాగే గడ్డ అయితే చాలా పెరిగిపోయింది చూడండి, అక్కడక్కడ గడ్డి ఉంది కదా, అంతా పీకేసుకుందాము. అంతా పీకిన తర్వాత మళ్ళీ ఇందులో మనం మెంతులు పోసేసుకుందాం, సరేనా ఫ్రెండ్స్.
అయితే ఫ్రెండ్స్, ఇంకా అక్కడక్కడైతే టమాటాలు మొలుస్తున్నాయి చూడండి. టమాటా ఇత్తులు అయితే అక్కడక్కడ మొలుస్తున్నాయి చూడండి. ఇగో ఇదంతా టమాటా నారే. ఇటు సైడ్ మనం టమాటా నారు పోసినాం కదా, అందుకే చిన్న చిన్న మొలకలు వస్తున్నాయి చూడండి. ఇగో ఎంత ముద్దుగా వస్తున్నాయి కదా. అయితే మనమైతే ఇవి పెద్ద పెరిగిన తర్వాత మనము పెట్టేసుకుందాము. ఎప్పుడు పెరుగుతాయా అన్నట్టుంది ఫ్రెండ్స్ నాకైతే. ఇంకా అక్కడక్కడైతే కొన్ని కొన్ని వస్తున్నాయి. అవి ఏం విత్తనాలు ఏంటి చూద్దాం, మెల్లమెల్లగా ఏమొస్తాయి ఏం కథ చూస్తే అర్థమైపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చిన్న చిన్న గడ్డి ఉంటే పీకేసిన. ఇంకా నెక్స్ట్ అయితే మనము ఈ మెంతులు అయితే వేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఈ మెంతులు ఉన్నాయి కదా, మంచిగా వేసుకుందాం మనం. అయితే ఇప్పుడైతే నేను మీద మీదనే చల్లుతున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ లోపలికి తవ్వి పెడితే ఏంటంటే అస్సలు రావట్లేదు అనమాట. అందుకోసమే ఇప్పుడైతే నేను మీద మీదనే చల్లుతున్నా. చూద్దాం, ఇది కూడా ఎక్స్పెరిమెంట్ చూద్దాము. ఇవైతే అర్ధపావు వచ్చేసి నాకు 20 రూపాయలకు ఇచ్చారనమాట. మంచి ఒత్తుగా చల్లుదాం, వస్తే వస్తాయి, పోతే పోతాయి. మన ఫస్ట్ ఎక్స్పెరిమెంట్లు కాబట్టి కొంచెం చూద్దాం, సరేనా? ఎందుకంటే ఇటు సైడ్ పిట్టలు కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే నేను ఎర్లీ మార్నింగ్ వచ్చినా కదా, ఇట్లా ఏరుకొని తింటున్నాయి అన్నమాట. ఇంకా అట్లా కూడా మనకి కొంచెం లాస్ అన్నమాట. అయినా పక్షులు తింటే పర్వాలేదు, కానీ మనం వేసుకున్న పంట అలా తింటే మనకు నష్టం కదా. ఇంకేం చేద్దాం, తినకాడికి తింటాయి, ఉండకాడికి ఉంటాయి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక్కడైతే కంపోస్ట్ ఉంది కదా ఫ్రెండ్స్, మనం ఆల్రెడీ తెచ్చుకున్నాం కదా. ఈ కంపోస్ట్ అయితే మీకే చల్లుదాము, అప్పుడు మనకి మంచిగా వస్తుంది అన్నట్టు. అయితే ఫ్రెండ్స్, ఇక ఆన్లైన్లో బుక్ చేసిన అన్నీ తడిచిపోయినాయి చూడండి, ఆల్రెడీ పచ్చి పచ్చిగా అయిపోయినాయి. ఇవైతే ఒక పక్కకి ఇట్లా పోస్తా, చూద్దాం. ఒకలా పోస్తే మనై, లేకపోతే దేవుడి గంతే. అయితే ఇవి నేను ఇంటికాడ వెతుకుతూ ఉన్నాను, ఇక్కడ పెట్టిన ఇంటికాడ లెంకలాడుతూ ఉన్నాను అన్నమాట. అసలు ఎటు పోయినాయా ఏడున్నాయో దొరుకుతాయిలే అనేసి అనుకున్నా, కాకపోతే మన తోటలో దొరికినాయి. అయితే ఇంకా వర్షాలు అయితే కంటిన్యూ ఉన్నాయి కదా, మొత్తం తడిచిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. ఇంగో మొత్తం మొత్తం తడిచిపోయినాయి. ఇదే పచ్చిపదన మీద ఆడేస్తా. ఇవి ఏం చెట్లు అయితే ఏం కథ చూద్దాం తర్వాత, మొలుస్తాయి, మొలిస్తే చూద్దాం, సరేనా ఫ్రెండ్స్. అలా స్మెల్ కూడా వస్తున్నాయి ఇవి. ఏమో మరి మొలుస్తాయా మొలవయా, ఎట్లుంటాయి ఏం కథ చూద్దాం, సరేనా. ఇంకా మన బంతి చెట్టు చూపిస్తా ఫ్రెండ్స్. కానీ బంతి చెట్లు అయితే ఎంత ముద్దుగా వస్తున్నాయో తెలుసా, సూపర్గా వస్తున్నాయి. మన బతుకమ్మ పండుగ అయితే మన బంతి పూలు పెట్టుకొని మనం బతుకమ్మ వేసుకొని పోవచ్చు, మంచిగా ఉంటాయి అన్నట్టు. మంచిగా అంటే మంచిగా ఉంటుంది. మన తోటలో పూలు తెంపుకొని బతుకమ్మ వేసుకుంటే ఎంత సూపర్గా ఉంటుంది కదా. అయితే చూద్దాం, దేవుని దయ వల్ల మంచిగా బతుకమ్మ పండుగ వరకు మంచిగా రావాలని కోరుకుందాం, సరేనా. ఇవన్నీ వేసుకున్న తర్వాత మీకు చూపిస్తా, ఓకేనా. ఎందుకంటే వీడియో తీయడానికి ఎవరు లేరు ఫ్రెండ్స్, నా ఒక్కదానికి సెల్ఫ్ వీడియో తీసుకోవాలంటే చాలా కష్టం అవుతుంది అనమాట. అందుకోసం అనేసి ఇంకా ఇవి వేసిన తర్వాత మీకు చూపిస్తా, ఓకేనా. ఇక్కడే పోసిన అవన్నీ చాలా మటుకు ఖరాబ్ అయినాయి. ఇంకా మంచి మంచిగా ఉన్నాయి అయితే ఇక్కడ పోసిన. ఏ మొలకలు వస్తాయి ఏందో చూద్దాం తర్వాత, ఓకేనా ఫ్రెండ్స్. చూసిరా ఫ్రెండ్స్, ఇలా పోసిన అనమాట. ఇంకా మెంతులు అయితే మీద మీదనే పోసిన. మెంతులు పోసిన తర్వాత మన కంపోస్ట్ వేసిన, అలాగే కొంచెం ఇట్లా మట్టి కూడా వేసిన అన్నట్టు. చూద్దాం, ఇవైతే ఫాస్ట్గా గ్రో అయితే నాకైతే నమ్మకంగా ఉందన్నమాట. చూద్దాం, ఒక 3 డేస్లో వచ్చేస్తాయి. 3 డేస్లో మళ్ళీ మీకు చూపిస్తాను, ఓకేనా. ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇంకా మనం మెంతులు వేసినాం కదా, మెంతులు అయితే మంచిగా వస్తాయి మొలకలు అయితే. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా చూడండి మన బంతి చెట్లు అయితే సూపర్గా వచ్చేసినాయి అనమాట. చూడండి ఎంత బాగున్నాయో, మంచిగా హెల్తీగా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి చూడండి, సూపర్ హెల్తీగా వచ్చేసినాయి. అలాగే బీర చెట్టు చూడండి, బీర చెట్టు కూడా తీగ పాకుతుందన్నమాట చూడండి. అలాగే కాకర చెట్టు చూడండి వచ్చేస్తుంది, బీర కూడా వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ ఇదన్నమాట ఇవాళ వీడియో. ఓకే ఫ్రెండ్స్, చూసిరా ఇవాళ వీడియో ఇదన్నమాట. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. Thank you, thank you so much. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వర్షం వచ్చేస్తుంది, ఇంటికి వెళ్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. బాయ్.